తిరుమలలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం వెంకటాద్రి నిలయం యాత్రికుల వసతి సముదాయంను ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్తో కలిసి ఏపీ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. నూతన వసతి గృహంలో తొలి బుకింగ్ టోకెన్ను భక్తులకు అందజేశారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం మరో అత్యాధునిక వసతి సముదాయం ప్రారంభమైంది. వెంకటాద్రి నిలయం యాత్రికుల వసతి సముదాయంను ఉపరాష్ట్రపతి Shri CP Radhakrishnan, AP CM Shri Chandrababu Naidu కలిసి ప్రారంభించారు. ముందస్తు బుకింగ్ లేకుండా భక్తులకు వసతి కల్పించేలా 102 కోట్లతో నూతన కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. 16 డార్మిటరీలు, 2400 లాకర్లు, 24 గంటలు వేడి నీటి సదుపాయంతో ఒకేసారి 4000 మందికి ఉచిత వసతి సౌకర్యం కల్పించనున్నారు. అదేవిధంగా 80 మంది తలనీలాల సమర్పణకు వీలుగా కళ్యాణకట్ట ఏర్పాటు చేశారు. వసతి గృహం బుకింగ్ కౌంటర్ను ఉపరాష్ట్రపతితో కలిసి సీఎం పరిశీలించారు. నూతన వసతి గృహంలో తొలి బుకింగ్ టోకెన్ను భక్తులకు అందించారు. కార్యక్రమంలో మంత్రులు Lokesh, Anam Ramanarayana Reddy, Anagani Satyaprasad, TTD chairman Shri BR Naidu, EO Anil Kumar Singhal పాల్గొన్నారు.
ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణునట్టే చంపిన వంక. ఎక్కెగా నీ చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణునట్టే చంపిన వంక. పక్కనను వనచర బలము కూర్చుట ఎంత ఎక్కువ నా కొరకుగా ఇంత చేసితివిగా. పక్కనను వనచర బలము కూర్చుట ఎంత ఎక్కువ నా కొరకుగా ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగు నా కొరకు ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత.